అయ్యో అయ్యో గురువుగారు ఏమైంది? అయ్యో గురువుగారు,
గురుగారు,
ఆరగించండి రామకృష్ణ పండితుల వారు.
అరే అదేంటిది?
ఏంటి?
ఏంటి ఏంటి?
ఎక్కడా?
అదే అంటే నాకు అక్కడ ఏదో ఉంది అనిపించింది ఇందాక.
అరే ఆ అది వానరం అయి ఉంటుంది.
ఆహాహా,
ఉదయం కూడా ఒక వానరం వచ్చింది, అది నా మీద దాడి చేసింది.
అయ్యోయ్యోయ్యో,
పైగా అది తీసుకెళ్ళింది.
ఏం తీసుకెళ్ళింది?
అది ఏం చేసిందంటే నా వంశపారంపర్య ధోతి చేసింది, చించేసింది.
లంగోటి అయితే సురక్షితంగానే ఉంది కదా.
ఒకటి ఉంది, దాన్నే వేసుకునున్నాను.
ఆహాహాహా,
అది సరే వదిలేయండి, ఆరగించండి.
రసం.
నాకేమనిపిస్తుందంటే రామా, ఈ రోజు గురువర్యులు అనువాదం చేయడంలో నీకు సహాయం చేయలేరని.
నాకు కూడా అలాగే అనిపిస్తుంది బంధు.
వెళ్ళు, వెళ్ళు ఇక్కడి నుంచి, వెళ్ళిపో ఇక్కడి నుంచి, వెళ్ళి ఇక్కడి నుంచి,
వెళ్ళి నుంచి వెళ్ళు వెళ్ళు.
ఇక్కడ డబ్బు లేని వాళ్ళకు పళ్ళు దొరకవు. వెళ్ళిపో, చెట్టు మీద ఉన్న పళ్ళు తిను, వెళ్ళు, వెళ్ళిపో.
అయ్యో మహాశయ, ఈ నోరు లేని దానికి ఏం తెలుసండి పళ్లకు ధనం తీసుకుంటారని. తనకు తెలిసింది ఇదే కదా, ఈశ్వరుడు అందరి కోసం సుంకం లేని పళ్ళు పండించాడని.
నువ్విక్కడే ఉండు, కిందకి రావద్దు. నా పళ్ళు, నా పళ్ళు ఏమైపోయాయి?
అరే, క్షణకాలంలో పళ్ళన్నీ ఎలా మాయమైపోయాయి?
ఏమైపోయాయి? ఎక్కడికి వెళ్ళిపోయాయి?
ఎక్కడికి పోయాయి? ఎలా మాయమైపోయాయి?
అంతా మాయమైపోయింది. ఆశ్చర్యంగా ఉంది, వింతగా ఉంది, వింతగా ఉంది.
ఆశ్చర్యంగా ఉంది,
ఎలా సాధ్యమైంది?
ఎలా సాధ్యమైంది?
రామా, నీ ఇంట్లో బంగారు పాత్ర దొంగిలించారు, గురువర్యులు వస్త్రాల్ని దొంగిలించారు. ఇక ఇప్పుడు ఈ పళ్లవాడి దగ్గర నుంచి పళ్ళు దొంగిలించారు. విజయనగరంలోకి ఎవరో చాలా తెలివిగల దొంగ ప్రవేశించాడనిపిస్తోంది.
అవును బంధు, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. కానీ ఇంత వేగంగా ఎవరు దొంగలించగలరంటావు?
నా మిఠాయిలు ఏమయ్యాయి? ఏమైపోయాయి? నేను వానర్లను వెళ్ళగొట్టడానికి వెళ్ళానో లేదో ఎవరో నా మిఠాయిల్ని దొంగిలించారు.
ఈశ్వర, నా దుకాణంలోని పువ్వులన్నీ ఏమైపోయాయి?
ఈశ్వర, నా దుకాణంలోంచి ఎవరో వస్త్రాలు దొంగిలించి తీసుకెళ్లారు. ఎవరు? ఇదంతా ఎవరు చేశారు?
గురువుగారు, గురువుగారు కొట్టకండి, గురువుగారు కొట్టకండి, వద్దు గురువుగారు.
ఇది ధనిమణిల గొంతు. ఈశ్వర, అంత క్షేమంగానే ఉంది కదా స్వామి?
అవి తమరి దత్తపుత్రుల గొంతులు.
ఎవరి పది మంది పుత్రులు స్వామి?
తమరి తమరి దత్తపుత్రుల గొంతులు.
ఓ, ధనిమణినా? కానీ ఇది రోదన గొంతు కదా.
కాసేపట్లో మీకిప్పుడు సంతోషకర గొంతులు వినిపిస్తాయి.
ఓ,
ఇప్పుడు వాళ్లకు మంత్రోచ్చారణ శిక్షణ ఇస్తున్నా.
ఏమిస్తున్నారు స్వామి?
మంత్రోచ్చారణ శిక్షణ ఇస్తున్నా.
మంత్రోచ్చారణ? ఇంతకీ తమరి కంఠానికి ఏమైంది స్వామి?
నేను అభ్యాసం చేస్తున్నా.
మీరు ముగ్గురు అసలేం అభ్యాసం చేస్తున్నారు?
రండి, మీరే స్వయంగా చూడండి. చూడండి.
అంత క్షేమంగానే ఉంది.
సంతృప్తి కలిగిందా?
అవును స్వామి, నిజంగానే అభ్యాసం చేస్తున్నారు.
ఇప్పుడు నమ్మకం కలిగిందా?
నమ్మకమా? అవును స్వామి, మిమ్మల్ని నమ్మకపోవడం అంటే అసాధ్యమే.
సరే వెళ్ళండి, మీరు వెళ్ళండి, మేము అభ్యాసం చేయాలి. అభ్యాసం.
ఆ అభ్యాసం.
వద్దు గురువుగారు, వద్దు, కొట్టద్దు గురువుగారు,
వద్దు గురువుగారు,
గురుగారు,
నాకు కారం వేసిన రసం తాగించడానికి ఎవరు ధైర్యం చేశారు?
వద్దు గురువుగారు, వద్దు గురువుగారు, గురువుగారు, అది మా తప్పు, మమ్మల్ని క్షమించండి గురువుగారు, మమ్మల్ని క్షమించండి గురువుగారు.
ఓరే మూర్ఖులారా, ఒక్కటే ధోతి మిగిలింది, దాని మీద రసం పడిపోయింది. ఇప్పుడు నేను వంశపారంపర్య ధోతి కాకుండా చిరిగిన ధోతి కట్టుకుని వెళ్లాల్సి ఉంటుంది.
గురుగారు మీరేం ఆందోళన పడకండి, ఆందోళన పడకండి. ధోతి విప్పేయండి, ధోతి విప్పేయండి, మేము ఉతికేస్తాం, మేము ఉతికేస్తాం, చక్కగా ఉతికేస్తాం. ధోతి ధోతి గురుగారు విప్పేయండి.
అవునా? ఈ ధోతి కూడా విప్పేస్తే ఎలా ఉండాలిరా నేను? ఎలా?
ఆ, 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 గురుగారు, అబ్బో, అబ్బో,
అయ్యో!
నగర కొత్వాల్, మన నగరంలో చాలా దొంగతనాలు జరుగుతున్నాయని విన్నాను.
నాకు తెలీదు
తమరికి ఇది తెలీదా?
మంత్రివర్య. నేను నిద్రపోయాను, సిపాయి లేపాడు. ఇక నేను తిన్నగా ఇక్కడికే వచ్చేశాను.
కొత్వాల్, ఇక్కడ నగరంలో అన్ని దొంగతనాలు జరుగుతుంటే ఇక మీరు ప్రశాంతంగా నిద్రపోతున్నారా?
నిద్రపోయానా? లేదు మంత్రివర్య, నేను ఆలోచిస్తున్నాను. మీరు నిద్రపోతున్నానని విన్నారా?
అవును.
లేదు లేదు మంత్రివర్య, నేను ఆలోచిస్తున్నాను. కానీ మహారాజా ఆదేశించాడు, అందుకే తిన్నగా రాజభవనానికి వచ్చేశాను. మధ్యలో నాకు జనాలు కనిపించారు. నేను విచారణ చేద్దామనుకున్నాను, కానీ వెంటనే రాజభవనానికి చేరుకోవాలి, అందుకే తిన్నగా ఇక్కడికి వచ్చేశాను.
చూడు నగర కొత్వాల్, ఇదే నేను నీకు ఇస్తున్న చివరి అవక. ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
మహారాజుకి జై హో. మహారాజా, మీరు మమ్మల్ని వెంటనే రమ్మన్నారు, ఏదైనా ప్రత్యేకమైన విషయమా?
అవును మహామంత్రి, మహారాణి చిన్నదేవి పుట్టింటి నుంచి అమూల్యమైన వారసత్వ సంపదతో ఒక సైనిక దళం వస్తోంది. మా కోరిక ఏమిటంటే మీరు సరిహద్దు దగ్గరికి వెళ్ళి అలాగే సగౌరవంగా వాళ్లను రాజభవనానికి తీసుకురండి.
అలాగే మహారాజా, తమరి ఆజ్ఞ తప్పకుండా మేం పాటిస్తాం.
ధన్యవాదాలు.
కొత్వాల్, పద.
అలాగే మంత్రివర్య.
గురువర్యులు అలాగే పండిత రామకృష్ణ ఇద్దరూ కనిపించడం లేదే.
మహారాజా
మహారాజా
వచ్చారు వచ్చారు.
ప్ర ప్రణామాలు మహారాజా.
పండిత రామకృష్ణ మళ్ళీ ఆలస్యంగా వచ్చారా?
క్షమించండి మహారాజా, కానీ అది బంగారు పాత్రలు మిథిలా నరేషుడు బహుమానం రూపంలో ఇచ్చాడు కదా, వాటిని దొంగిలించారు.
ఏమిటి?
ఇందులో నా తప్పేం లేదు మహారాజా. తను చాలా తెలివైన దొంగలా ఉన్నాడు. కేవలం మా ఇంట్లోంచే కాదు, గురువర్యుల ఇంట్లోంచి కూడా దొంగతనం జరిగింది. ఆయన వస్త్రాలన్నీ దొంగిలించారు మహారాజా.
గురువర్యుల ఇంట్లో దొంగతనమా?
అవును, అదిగో చూడండి, వస్త్రాలు లేకుండా దర్బారుకు రాలేరుగా. ఖచ్చితంగా ఈ కారణంగానే హాజరు కాలేదనుకుంటా పాపం.
సుడిగాలి రాని లేదా తుఫాన్ రాని, విజయనగర రాజగురువు తాతాచార్యను దర్బారుకి రాకుండా ఎలాంటి శక్తి ఆపలేదు.
మహారాజా, నిన్న నా వస్త్రాలన్నీ దొంగతనం చేశారు. అయినప్పటికీ నేను దర్బారుకొచ్చాను. కేవలం ఈ ఒక్క ధోతియే మిగిలింది మహారాజా. ఇది నా వారసత్వ సంపద. ఇది మా తాత ముత్తాతల ధోతి. ఇక ఈ ధోతిని కూడా ఒక దుష్ట వానరం చించేసింది. అయినా నేను చిరిగిపోయిన ధోతి కట్టుకుని వచ్చేశాను మహారాజా. నేను నా ప్రతిష్ట మొత్తాన్ని పణంగా పెట్టాను. ఎందుకంటే నా దృష్టిలో రాజధర్మమే అన్నిటికంటే శ్రేష్టమైంది మహారాజా. నాకు నా కర్తవ్యం తెలుసు మహారాజా. అందుకే నేను విజయనగర రాజ్యానికి అందరికంటే విశ్వాసపాత్రుణ్ణి, అలాగే కర్తవ్యాన్ని పాటించే నాగరికుణ్ణి.
ఖచ్చితంగా గురువర్య, ఖచ్చితంగా మీరే. మీరు మీ స్థానానికి వెళ్ళి కూర్చోండి.
ధన్యవాదాలు మహారాజా. ఎందుకలా చూస్తున్నావు? నా వస్త్రాలు దొంగిలించారు, కానీ నా శ్రద్ధని కాదు.
అద్భుతం గురువర్య. కోత్వాల్ మహాశయ, ఈ దొంగతనాల గురించి మీకేమైనా తెలుసా?
మహారాజా, అది
న్యాయం చేయండి మహారాజా, మాకు న్యాయం చేయండి, న్యాయం చేయండి మహారాజా, మీరే ఎలాగైనా మాకు న్యాయం చేయాలి మహారాజా,
న్యాయం చేయండి మహారాజా, మాకు న్యాయం చేయండి మహారాజా, సహాయం చేయండి మహారాజా, సహాయం చేయండి, న్యాయం చేయండి మహారాజా, న్యాయం చేయండి.
శాంతి, మీరంతా శాంతించండి. అసలు మీ అందరి సమస్య ఏమిటి?
మహారాజా, నా పువ్వులన్నీ దొంగిలించారు మహారాజా.
మహారాజా, నా మిఠాయిలన్నీ దొంగిలించారు మహారాజా, నా పళ్ళన్నీ దొంగతనం చేశారు.
నా దుకాణంలో వస్త్రాలను ఎవరో దొంగిలించారు మహారాజా. న్యాయం చేయాలి మహారాజా, మీరే మాకు ఎలాగైనా న్యాయం చేయాలి, తమరే న్యాయం చేయాలి మహారాజా.
న్యాయం చేయండి మహారాజా, మాకు న్యాయం చేయండి, న్యాయం చేయండి మహారాజా, మాకు న్యాయం చేయండి.
శాంతించండి. ఒక్కొక్కరుగా మాకు వివరంగా చెప్పండి.
ఆగండి. ధూమకేతు, నేను ముఖ్యమైన పని చేయాలి.
ఏమైంది మంత్రివర్య? చెట్లు ఎదురు చూస్తున్నాయి.
నువ్వు ఇక్కడే ఉండి మన పెట్టె మీద కన్నేసించు. ఈ పెట్టెలో చాలా అమూల్యమైన వస్తువు ఉంది. దాన్ని మనం క్షేమంగా విజయనగరంలోని మహారాణి చిన్నాదేవికి చేర్చి తీరాలి.
నాకు తెలుసు మంత్రివర్య, మీరు నిశ్చింతంగా ఉండండి.
మంత్రివర్య, మంత్రివర్య, మీరు అనుమతిస్తే నేను దగ్గరకు వస్తాను. రానా? మంత్రివర్య, మీరేం ఆందోళన పడకండి, నేను ఇప్పుడే మీకు వైద్యం చేస్తాను. నన్ను క్షమించండి. శివ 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 శివ.
పాము పాము.
విజయనగర రాజ్యంలో ఇన్ని దొంగతనాలు జరిగాయా? అవి కూడా అన్నీ ఒకేసారి. ఆశ్చర్యంగా ఉంది.
అవును మహారాజా, పళ్ల వ్యాపారి దొంగతనానికి నేను ప్రత్యక్ష సాక్షిని. అదంతా నా కళ్ళెదురుగానే జరిగింది. నేనే స్వయంగా చూశాను. ఈయన దుకాణంలోంచి పళ్ళు మొత్తం క్షణకాలంలోనే మాయమైపోయాయి.
నా వస్త్రాలు కూడా దొంగతనం చేశారు.
ఇదే రకమైన సంఘటన మా ఇంట్లో కూడా జరిగింది మహారాజా. మిథిలా నరేషుడు ఏ బంగారు పాత్రలు భాస్కర్ కోసం బహుమతి రూపంలో ఇచ్చారో అవి కూడా హఠాత్తుగా మాయమైపోయాయి. మహారాజా, తను ఎవరైనా సరే చాలా తెలివైన దొంగ. ఇక ఈ సమస్య మన విజయనగరానికి చాలా గంభీరమైనది మహారాజా.
కోత్వాల్ మహాశయ, ఈ విషయంలో మీకేమైనా సమాచారం అందిందా? ఈ విషయంలో మీరేం చేస్తున్నారు?
మహారాజా, నేను అతివేగంగా వెళ్ళి ఆ దొంగను పట్టుకుని మీ ఎదురుగా ప్రవేశపెడతాను. మీరు నాకు అనుమతి ఇవ్వండి మహారాజా, నేను ఇప్పటి నుంచి అదే పనిలో ఉంటాను.
త్వరగా వెళ్ళండి.
మంత్రివర్య.
మహామంత్రి గారు.
మహారాజా,
ఆ దొంగలను పట్టుకోవడంలో కోత్వాల్కి ఎంత వీలైతే అంత సహాయం చేయండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
మాకు ఆ దొంగ మా ఎదురుగా కనిపించాలి.
అలాగే మహారాజా.
మీరందరూ నిశ్చింతగా ఉండండి. ఆ దొంగలను తప్పకుండా పట్టుకుంటాము. అలాగే మీ వస్తువుల్ని మీకు తిరిగి ఇప్పిస్తాము.
ధన్యవాదాలు మహారాజా, ధన్యవాదాలు.
మహామంత్రి గారు.
మహారాజా,
ఇవాల్టి విచారణ మొదలు పెట్టండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
మహారాజా ప్రణామాలు. నా పేరు శంభురావు.
మహారాజా ప్రణామాలు. నా పేరు వైరాజరావు.
ప్రణామాలు. చెప్పండి, మేము మీకు ఏ సహాయం చేయగలం?
మహారాజా, వైరాజరావు మా పక్కింటాయన.
ఇతను మా పక్కింట్లో ఉంటాడు.
కానీ తనకు ఎప్పుడూ నా పచ్చని పొలాల మీద ఈర్ష్య ఉంటుంది. అందుకే తను తన పశువులను నా పొలాల్లోకి మేయడానికి పంపించాడు. మహారాజా, దాంతో నా పంట మొత్తం నాశనమైపోయింది. సంవత్సరం అంతా పడిన నా కష్టం ఒక్క క్షణంలోనే నాశనం అయిపోయింది. మహారాజా, నా దగ్గర బతుకు తెరువు కోసం ఏమీ లేదు మహారాజా. మహారాజా, మీరే నాకు న్యాయం చేయాలి.
శంభురావు గారు, మీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. ఇక మీరు మహాశయ, మీ తరపున ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మహారాజా, నేనేం కావాలని పశువులు నేను పొలంలోకి వదలలేదు మహారాజా. ఏదైతే జరిగిందో అది నాకు తెలియకుండానే జరిగింది. పశువులకు నోరుండదని అంటారు, వాటికి మంచి చెడుల జ్ఞానం ఉండదు. అందుకే ఈయన పొలంలోని పంటనంతా నాశనం చేశాయి మహారాజా. మహారాజా, ఇందులో నా తప్పేమీ లేదు. ఏదైతే జరిగిందో అది అజ్ఞానం వల్లే జరిగింది మహారాజా.
ఈ వివాదం చాలా తేలికైంది. రామా దీన్ని పరిష్కరించక ముందే నేను దీన్ని పరిష్కరించి మహారాజు దృష్టిలో తెలివైన వాణ్ణి, అలాగే న్యాయవాదిని కాగలను. ఆ నా అభిప్రాయం అయితే ఇలాంటి చిన్న చిన్న సమస్యల కోసం మహారాజుని ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. ఈ న్యాయం నేను కూడా చెయ్యగలను. న్యాయం కావాలా, లేకపోతే అంటూ నోరు తెరుచుకుని ఉండాలనుకుంటున్నారా?
క్షమించండి గురువర్య.
క్షమించండి గురువర్య.
ఆ సర్లే. ఆ మహారాజా, నాకు వీళ్లకు న్యాయం చేయడానికి అవకాశం ప్రసాదించండి.
అలాగే గురువర్య.
ధన్యవాదాలు మహారాజా. అంటే తప్పు మొత్తం మీదే వైరాజ మహాశయ. అందుకే నేను నిర్ణయం తీసుకుంటున్నాను. మహారాజు చెప్పడం వల్ల నిర్ణయం తీసుకుంటున్నాను. మీ దగ్గరున్న పశువులన్నీ శంభూరావుకు ఇచ్చేయడం మంచిది, ఎప్పటికీ శాశ్వతంగా. దాంతో శంభూరావుకు ఏ నష్టం వాటిల్లిందో అది భర్తీ అయిపోతుంది.
మహారాజా, పశువులే నాకున్న సంపద. అవి తప్ప నాకు దగ్గర ఇంకేమీ లేవు మహారాజా. నా పశువులు నాకు దూరం చేయకండి.
మీరిదంతా మీ పశువుల్ని శంభూరావు పొలంలోకి పంపించడానికి ముందే ఆలోచించుండాల్సింది వైరాజరావు మహాశయ.
అద్భుతం, అద్భుతం! న్యాయగురువు అనిపించుకున్నారు. గురువర్య, ఈరోజు మీరు ఎంత న్యాయప్రియులో మళ్ళీ రుజువు చేశారు. సాహో గురువర్య, సాహో గురువర్య, సాహో గురువర్య, సాహో.
సాహో గురువర్యా సాహో, సాహో గురువర్యా సాహో.
శాంతి! మీరంతా శాంతించండి.
ఏమైంది రామకృష్ణ పండితుడా, మీరు ఇంత ప్రశాంతంగా ఎందుకు కూర్చున్నారు? మీకు నా నిర్ణయం మీద ఎలాంటి సందేహం కలగడం లేదా?
పండిత రామకృష్ణ,
చెప్పండి మహారాజా.
ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కూడా చెప్పొచ్చు. మేము తెలుసుకోవాలనుకుంటున్నాము, ఇందులో మీరు న్యాయం చేయాల్సి వస్తే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఈ రామకృష్ణ పండితుడు నా నిర్ణయానికి వ్యతిరేకంగా చెప్తాడు. తనకు అవకాశం కావాలి కదా నాది అనుచితమని రుజువు చేయడానికి.